తినే స్నాక్లో స్పూన్ రావాలి కానీ బీర్ బాటిల్లో ప్లాస్టిక్ స్పూన్ ఏంది సారు అంటూ యువకుడు ఆందోళన చేపట్టాడు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని చిగురుమాన్పేట కాలనీలో ఉన్న ప్రభుత్వ వైన్ షాప్లో పట్టణానికి చెందిన రాజశేఖర్ అనే యువకుడు మద్యం వైన్ షాప్లో కింగ్ఫిషర్ బీర్ను విక్రయించాడు. మద్యం బాటిల్లో ప్లాస్టిక్ స్పూన్ని చూసి అవాక్కై మద్యం దుకాణం ఎదురుగా ఆందోళన చేశాడు. అనంతరం సెబ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయమని పోలీసు అధికారులకు విన్నవించగా, ఇది తమ పరిధిలోకి రాదని నంద్యాల ఎక్సైజ్ పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయమని సూచించారు.
యాడికి పోతారు సార్? కంప్లైంట్ అంటే మేము మాలాంటి సామాన్యులు వస్తే కంప్లైంట్ తీసుకోరు మీరు. ఒకవేళ చచ్చిపోయి వచ్చినా ఆఫీసర్ వచ్చేంత వరకు శవం ఈడనే వండబెడతారు, కంప్లైంట్ అయితే తీసుకోరు సార్. చెప్పండి సార్. కూడా తప్పంటే మేము ఏం చేయలేము సార్. ఆఫీసర్లు వచ్చేంత వరకు ఉండాలా. మళ్ళీ ఫస్ట్ వచ్చేప్పుడు నంద్యాల ఇచ్చుకోమని ఎట్లా మ్యానుఫ్యాక్చర్ అన్ని ఇవన్నీ జరిగినాయి. వీళ్ళు ఏమంటే ఇంకా గత ప్రభుత్వం వాళ్ళే ఉన్నారు కాబట్టి కంప్లైంట్ తీసుకోవడం లేదు. ఈ మ్యానుఫ్యాక్చర్ కూడా చూడండి, గత ప్రభుత్వంది. ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందు ఒక నెల ముందరే మ్యానుఫ్యాక్చర్ అయింది ఇది. అందుకోసం వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఉన్నారు కాబట్టి కంప్లైంట్ తీసుకోవడం లేదు. ఇప్పుడు అడిగితే నంద్యాల పోయి కంప్లైంట్ ఇచ్చుకోపోండి అంటున్నారు. మేము డోన్లో కొని నంద్యాల పోయి ఇవ్వలేము. ఇప్పుడు మళ్ళీ ఆఫీసర్లు రాలేదు ఉండండి అంటారు. ఒకవేళ మాకేమన్నా జరిగి చచ్చిపోతే ఆఫీసర్లు వచ్చేంత వరకు ఈడనే ఉండాలా? అంటే మీ ప్రభుత్వం వాళ్ళకి స్పందిస్తారు. ఇప్పుడు మా కొత్త ప్రభుత్వంగా మీరు పాత అధికారులు ఉన్నారు కాబట్టి మీరు స్పందించడం లేదని మాకు అర్థమైంది. మేము నంద్యాల గింద్యాల పోము, ఈడనే కొన్నాం, ఈడనే కంప్లైంట్ ఇస్తాం. తీసుకోండి సార్. ఫస్ట్ మీరు అవన్నీ మాట్లాడలేదు సార్. ఇప్పుడు వీడియో తీస్తున్నారు కాబట్టి అవన్నీ మాట్లాడాలి. ఫస్ట్ అవన్నీ మాట్లాడలేదు సార్ మీరు.
కాదు.
కంప్లైంట్ తీసుకుంటే మాట్లాడాం కదా ఇవన్నీ.
కంప్లైంట్ తీసుకుంటాం అంటే
మళ్ళీ నంద్యాల పోయి సార్, పైకి పోయి మీకు ఇస్తాం సార్. ఇక్కడ నాకు ఈడ అవైలబుల్లో మీరు ఉన్నారు కాబట్టి మీకు చెప్తాం. మీరు అక్కడికి పాస్ చేయండి సార్. మీరు, మేము నంద్యాల పోయి ఇచ్చేంత లేదు సార్ మాకు. మాకు బీరు కొనడానికే చాలా కష్టం, కొని అయినందుకు ఇవన్నీ మాకు.
పేరు Somasekhararao, Enforcement Sub Inspector, Special Enforcement Bureau, Dhone, Nandyal District. ఈరోజు మా దృష్టికి మన డోన్ టౌన్లో కొత్తపేట నందు గల వైన్ షాప్ నందు ఒక వ్యక్తి బీర్ కొనుగోలు చేస్తే అందులో ప్లాస్టిక్ స్పూన్ వచ్చిందనేసి మా దృష్టికి వచ్చింది. ఆ వ్యక్తి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అతనికి జరిగిన విషయాన్ని గురించి మాకు చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఇది Special Enforcement Bureau station, excise station కాదు. మనకి ఎక్సైజ్ స్టేషన్ వచ్చి ఉండదు, మనకి ఆఫీస్ ఉంటుంది, నంద్యాలలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే జరిగిందో ఆ విషయాన్ని అయితే మన వాళ్ళ ఎక్సైజ్ అధికారులకి తెలియపరిచినాము. వాళ్ళు తదుపరి దానిపైన చర్య తీసుకుంటారు. మనకి దానికి సంబంధించి అయితే ఎటువంటి చర్యలు తీసుకునే దానికైతే మన దగ్గర లేదు. వైన్ షాపులకి సంబంధించి పూర్తి అధికారాలు అయితే ఎక్సైజ్ శాఖ కలిగి ఉంటుంది. మాకు ఓన్లీ నేరాలకు సంబంధించి, బయట నేరాలకు సంబంధించి మాత్రమే ఉంటుంది అది.